హైదరాబాద్లలో కొన్ని హోటళ్లలో మనం చూసినట్లయితే ఫుడ్ సేఫ్టీ వాళ్ళు, హెల్త్ ఇన్స్పెక్టర్స్ దాని మీద ఆ హోటల్స్ మీద దాడి చేసి నిల్వ ఉన్న పదార్థాలు, తర్వాత ఎక్స్పైర్ అయినటువంటి సరుకులను కూడా వాడుతూ మరి కుళ్ళిపోయినటువంటి మాంసం కావచ్చు, పురుగులు పడినటువంటి మాంసాన్ని కూడా మరి బిర్యానీలో వేస్తూ ఉన్నారని చెప్పేసి మరి ఇటీవల కాలంలోనే దాడులు చేసి హెల్త్కి సంబంధించిన ఇన్స్పెక్టర్స్ దాడి చేసి కొన్ని హోటల్స్ని కూడా సీజ్ చేయడం జరిగింది. అది ప్రతి ఒక్కరికి తెలిసినటువంటి విషయమే. ఇక్కడ ప్రతి హోటల్లో కూడా, ఎందుకంటే మ్యాక్సిమం కొన్ని హోటల్లే మంచిగా నీట్నెస్గా శుచి శుభ్రంగా ఉంటున్నాయి. మిగతా హోటల్స్ అంతా కూడా నిల్వ ఉన్న ఆహార పదార్థాలని వండి పబ్లిక్ పెట్టడం అనేది జరుగుతుంది. ఎందుకంటే ఈ స్పీడ్ జర్నీలో ప్రతి ఒక్కళ్ళు కూడా ఇంట్లో ఏ ఒక్కడు కూడా వంట చేసుకోవట్లేదు. ప్రతి వాడు కూడా ఉదయం పూట నుంచి మొదలుకుంటే నైట్ దాకా కూడా బయట ఫుడ్లకి అలవాటు పడి బయట ఫుడ్లే తింటున్నటువంటి సందర్భాలు మనం కోకోలలుగా చూస్తున్నాం సిటీలో, హైదరాబాద్లో. కానీ కొంత సమయాన్ని కేటాయించి ఇంటిలోనే సొంత ఫుడ్ మీరు ప్రిపేర్ చేసుకుంటే ఆరోగ్యంగా ఉంటారనటంలో ఎంత మాత్రం కూడా సందేహం లేదు. కాబట్టి ఆరోగ్యంగా ఉండాలి అనుకుంటే ఇంటిలోనే మీరు ఫుడ్ని ప్రిపేర్ చేసుకుంటే తగిన మోతాదులోనే ఆయిల్ వేసుకోవచ్చు, తగిన మోతాదులోనే ఉప్పు, కారం, పసుపు అలా వేసుకొని నీట్గా చేసుకుంటేనే ఆరోగ్యం అనేది కొంతకాలం పదిలంగా ఉంటుంది. కాబట్టి మీరు సొంతంగానే ప్రిపేర్ చేసుకుంటే చాలా మంచిది. ఎందుకంటే రోజు రోజుకి విపరీతంగా పెరుగుతున్నటువంటి జనాభాతో పాటు కల్తీ నూనెలు కావచ్చు, కల్తీ ఆయిల్స్ కావచ్చు, కల్తీ ఫుడ్ని మనం తయారు చేస్తున్నారు, పబ్లిక్కి అందిస్తున్నారు. అవి తిని అనేక రోగాల బారిన పడుతున్నటువంటి పబ్లిక్ని మనం తరచూ చూస్తూనే ఉన్నాం. ఇక్కడ మనం చూసినట్లయితే, ఎందుకంటే స్పీడ్ జర్నీ అంటే డ్యూటీకి వెళ్ళాలి, ఇంటికాడ వంట చేసుకొని ప్రిపేర్ చేసుకొని మనం తయారవ్వడం అనేది మరి పాసిబుల్ కాదన్నటువంటి ఉద్దేశంతోనే మీరు ఏం చేస్తున్నారంటే మార్నింగ్ బయటకు వచ్చేస్తున్నారు, టిఫిన్ చేస్తున్నారు. ఆ టిఫిన్ ఆయిల్ అనేది ఫ్రెష్ కానే కాదు. నిన్న కాగినటువంటి ఆయిల్, మొన్న కాగినటువంటి ఆయిల్ 10 డేస్ నుంచి అలా కాగుతూ ఉండి బ్లాక్గా మారిపోతుంటుంది ఆయిల్. ఆయిల్లోనే బోండా చేసి, ఆయిల్లోనే మీకు పూరీలు తయారు చేసి ఇవ్వటం వల్ల మన బాడీలో ఆయిల్ కంటెంట్ అనేది ఎక్కువై, అది కూడా స్వచ్ఛమైనటువంటి ఆయిల్ కాదు కాబట్టి ఆ కంటెంట్ మన బాడీలో ఎక్కువై అనేక రకాల రోగాలకు దారితీసేటటువంటి అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే ఇక్కడ ఫుడ్ పాయిజన్ అవుతుంది. ఎందుకంటే నిల్వ ఉన్నటువంటి ఆహార పదార్థాలని మనకి వేడి చేసి మనకు అందిస్తున్నారు కాబట్టి నోటి రుచి కోసం మనం తింటే అది బాడీలో మరి అనేక రకాలైనటువంటి రోగాలను పెంచేటటువంటి అవకాశాలు ఉన్నాయి.
ఎందుకంటే కొంతమంది డాక్టర్స్ కూడా చెప్తున్నారు, ఇంటి ఫుడ్ అనేది వాడటం వల్ల రోగాల నుంచి కొంచెం మనం దూరం అవ్వచ్చు అని చెప్పేసి కూడా డాక్టర్లు కూడా సూచిస్తున్నారు. మనం రోజు తినేటటువంటి ఆహార పదార్థాలలో పచ్చి కూరగాయలు ఎక్కువ ఉండేటట్లు చూసుకోవాలి. తర్వాత మిల్లెట్స్ ఎక్కువగా ఉండేటట్లు చూసుకోవాలి. అలాంటి పదార్థాలు మనం తిన్నట్లయితే ఆరోగ్యంగా ఉండటం అనేది జరుగుతుంది. కాబట్టి హోటల్ ఫుడ్ అనేది క్రమేణా తగ్గించుకుంటూ వస్తేనే మన జీవితాలు బాగుంటాయని చెప్పేసి కూడా మరి ఫుడ్ సేఫ్టీ వాళ్ళు కావచ్చు, హెల్త్ ఇన్స్పెక్టర్స్ కావచ్చు, హెల్త్ బులెటిన్స్ కావచ్చు, కొంతమంది డాక్టర్ల సలహా ప్రకారమే ఇంటిలో సమయాన్ని కొంచెం కేటాయించుకోండి, సమయాన్ని కొంచెం క్రియేట్ చేసుకోండి. కొంచెం ఎర్లీగా మనం లేచినట్లయితే మన పనులు మొత్తం ముగించుకొని మనమే సొంతంగా ఆహార పదార్థాలు వండుకొని తింటే ఆరోగ్యంగా ఉంటుంది. కాబట్టి మీరు ఆరోగ్యంగా ఉంటేనే మీ కుటుంబం బాగుంటుంది, కొన్ని కుటుంబాలు బాగుంటేనే సమాజం బాగుంటుంది. కాబట్టి ఆరోగ్యంగా ఉండాలంటే హోటల్ ఫుడ్ని కొంచెం కొంచెంగా నియంత్రణ చేస్తూ ఉండాలని చెప్పేసి కోరుతున్నాను. జై హింద్.